అందరికీ నమస్కారం. గుడికి వెళ్లొచ్చేటప్పుడు చేయకూడని మూడు తప్పులు. ఇలా చేస్తే దోషాలు అధికంగా వస్తాయి. దేవాలయం నుంచి తిరిగి వచ్చేటప్పుడు చేయకూడని మూడు పొరపాట్లు. తిరిగి వస్తున్నప్పుడు మనకు తెలియకుండానే కొన్ని పొరపాట్లు చేస్తుంటాం. వీటి వల్ల దోషం వాటిల్లే అవకాశం ఉంది. ఆ పొరపాట్లు ఏమిటో తెలుసుకొని వాటిని నివారించాలి. ఒకటి, దేవాలయం నుంచి తిరిగి వస్తుంటే గంట కొట్టకూడదు. సాధారణంగా మనం గుడికి వెళ్ళినప్పుడు లోపలికి వెళ్ళే ముందు గంట కొడతాం. కానీ తిరిగి వస్తున్నప్పుడు కూడా చాలామంది గుడి గంటను కొడుతుంటారు. అలా చేయడం సరైనది కాదు. గుడిలోకి ప్రవేశించేటప్పుడు గంట కొడితే మన జీవితంలోకి సానుకూల శక్తి వస్తుందని, ప్రతికూల శక్తి నశిస్తుందని నమ్ముతారు. తిరిగి వస్తున్నప్పుడు గంట కొడితే ఆ సానుకూల శక్తి అక్కడే ఉండిపోతుంది. కాబట్టి ఈ పొరపాటు చేయకూడదు. రెండు, గుడి నుంచి ఖాళీ చేతులతో రాకూడదు. గుడికి వెళ్ళేటప్పుడు పూలు, పండ్లు, అగరబత్తులు, నైవేద్యాలను వెంట తీసుకెళ్తాం. వాటిని దేవుడికి సమర్పిస్తాం. అయితే గుడి నుంచి తిరిగి వచ్చేటప్పుడు ఖాళీ చేతులతో రాకూడదు. కనీసం కొన్ని పూలు లేదా ప్రసాదం తీసుకొని రావాలి. శివుడికి నీళ్లు సమర్పిస్తే అందులో నుంచి కొద్దిగా ఇంటికి తీసుకురండి. గుడి నుంచి ఖాళీ చేతులతో రావడం శుభప్రదంగా భావించరు. మూడు, వెంటనే కాళ్ళు కడుక్కోకూడదు. చాలా మంది గుడి నుంచి రాగానే కాళ్ళు చేతులు కడుక్కుంటారు. మీరు కూడా ఇలా చేస్తుంటే కాస్త జాగ్రత్తగా ఉండండి. అలా చేయడం మంచిది కాదు. కాళ్ళు గనక మురికిగా ఉంటే వాటిని గుడ్డతో తుడుచుకోవచ్చు, అంతేగాని నీటితో కడగకూడదు. కాసేపు ఆగిన తర్వాత శుభ్రం చేసుకోవచ్చు. గుడి నుండి వచ్చిన వెంటనే కాళ్ళు చేతులు కడుక్కోకపోతే గుడిలోని సానుకూల శక్తి కొంతసేపు మీలో ఉంటుంది. దీనివల్ల మీరు సానుకూలంగా ఉంటారు. ఇంటి వాతావరణం కూడా బాగుంటుంది. వీటిని నివారించుకోవడం వల్ల దేవాలయానికి వెళ్ళినప్పుడు భక్తి శ్రద్ధలతో దేవుడిని పూజించి తిరిగి వచ్చేటప్పుడు ఈ జాగ్రత్తలు తీసుకుంటే శుభ ఫలితాలు పొందవచ్చు. తెలుసుకున్నారు కదండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.